సిద్ధం చేశారు. మా ఫ్యామిలీ వస్తారు వేదిక మీదకి. రైట్, దేవుని స్తోత్రం. ఇక Shalem Raj Prayer Hall calendars ప్రభువారు ఇచ్చారు ఈ సంవత్సరం కూడా. ప్రతి సంవత్సరం లాగానే మొన్న సంభక్తానికి రావాల్సింది, సంభక్త రోజు అవ్వలేదండి, ఇంకా కాస్త ఆలస్యంగా మేము ఇవ్వటం జరిగింది. పాపం ఆయన అయితే చాలా ఫాస్ట్గానే ఇచ్చారు. దేవుని స్తోత్రం. ప్రభువారు వీటిని రాత్రి కాలంలో సిద్ధం చేశారు. ప్రయాసపడి చాలామంది మరి వెళ్ళి తీసుకొచ్చారు. వాళ్ళకి నా హృదయపూర్వక వందనాలు. అలాగనే ప్రభువారు మరి చక్కని మహాగణుడివి, కృపామయుడు, ప్రేమగల దేవా, నీ పాదాలు స్తుతులు స్తోత్రం. ఈ క్యాలెండర్లు దీవించే సహాయం క్రీస్తు సైన్య సహవాసం కొరకు మీరు ఇచ్చిన ఈ క్యాలెండర్లకి స్తుతులు స్తోత్రం. ఈ క్యాలెండర్లు దీవించి ఆశీర్వదించండి. ఈ నూతన సంవత్సరంగా 2025వ సంవత్సరం యొక్క చక్కని క్యాలెండర్ మీరు మాకు ఇచ్చినందుకు స్తుతులు స్తోత్రం. వీటిని దీవించి ఆశీర్వదించండి. ప్రతి ఇంట్లో వెలుగు సంబంధంగా, ఆయురారోగ్యములతో, కృపా సంబంధంగాను, ఆత్మ సంబంధంగాను వీటి ద్వారా ఆత్మీయ వరాలు, ఆత్మీయ సంగతులు, ఆత్మీయ దీవెనలు నీ బిడ్డ సమృద్ధిగా సిద్ధపరిచి ప్రతి కుటుంబాన్ని వెలిగించి నడిపించే సహాయం చేయండి. ప్రతి చీకటి తొలగును గాక. క్యాలెండర్ ఏ గృహంలో అయితే ఉందో ఆ ఇంట్లో ప్రతి చీకటి తొలగును గాక. ప్రతి సమస్య పోవును గాక. ప్రతి ఒక్కరికి మేలు కలుగును గాక. కృప కలుగును గాక. కృప కలుగును గాక. కృప కలుగును గాక. సహాయం కలుగును గాక. రక్షణ కలుగును గాక. మీరు ఇచ్చిన ధన సాయంకే స్తుతులు స్తోత్రం. వీటిని దీవించి ఆశీర్వదించు. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఓకే, ఆగమ్మా. కొత్త క్యాలెండర్ ఓపెన్ చేసేప్పుడు సంవత్సరం అంతా బూ అంటూ ఉండకూడదు. అది ఆ మ్యూజిక్ వేసేవాడు కూడా ఏ టైంకి ఏది వేయాలో అది వేయాలి. బూ అనేది కొత్త సంవత్సరం అసలే. ఓకేనా? ఆ గంటలు కొట్టు, ప్రభు గంటలు కొట్టు, లేకపోతే ఏం మెలకుండా కూర్చో. చప్పట్లు కొట్టు, ఏది ఉండదు.
హల్లెలూయా. కుమారునికి, యేసు రాజుకి, షాలేం రాజుకి, షాలేం రాజుకి, షాలేం రాజుకి, షాలేం రాజుకి, యేసు రాజుకి, యేసు రాజుకి, చర్చి ప్రతిష్టకి, చర్చి ప్రతిష్టకి, యేసు రాజుకి, యేసు రాజుకి.
హల్లెలూయా, దేవుని స్తోత్రం. Thank you. ప్రభు మనకి ఇచ్చిన క్యాలెండర్
ఆమేన్.
చూడండి, అందరు కూడా చూడండి. అమ్మగారు ప్రార్థన చేశారు.
ప్రార్థన చేసుకుందామండి. అందరి కళ్ళు మూసుకుందాం. కృపామయుడ, మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, మీకే స్తుతులు స్తోత్రములు ప్రభా. అయ్యా, నూతన సంవత్సరానికి ప్రభా మీరు ఇచ్చిన క్యాలెండర్ని బట్టి ప్రభా మీకే స్తోత్రాలయ్యా. మీరు ఇచ్చిన ధనస్సుని బట్టి స్తోత్రాలయ్యా. మీరు ఇచ్చిన ఆశీర్వాదాలు బట్టి.